హాయ్ అండి, నమస్తే. Welcome to Mouni kitchen. ఈరోజు మటన్ కూర చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఒక కేజీ మటన్ తీసుకున్నాను, అంటే పొట్టేళ్ళ మాంసము కేజీ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లో వేసుకొని అందులో పసుపు, ధనియాల పొడి, కారము, ఉప్పు, కల్లుప్పు వేయాలి. కల్లుప్పు చాలా టేస్టీగా ఉంటుంది సాల్ట్ కన్నా. కల్లుప్పు వేసుకొని ఈ విధంగా కడిగి పెట్టుకో కలిపి పెట్టుకోవాలి. శుభ్రంగా మొత్తం కలిపిన తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టాలి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో నూనె పోసుకోవాలి. అంటే నూట యాభై గ్రాముల వరకు నూనె పడుతుంది కేజీ మాంసానికి. ఇందులో ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా శుభ్రంగా వేగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న, మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు వేసుకోవాలి. ఈ వేసిన మటన్ ముక్కలు మొత్తాన్ని శుభ్రంగా కలుపుకొని మొత్తం మూత పెట్టుకొని బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకపెట్టాలి, ఉడకనివ్వాలి. వాటర్ ఊరుతుందండి, ఆ వాటర్లోనే ఉడకనివ్వాలి. ఈ విధంగా పొగలు వస్తుంది చూడండి. ఇప్పుడు కొంచెం మూత తీసుకొని మళ్ళీ తిప్పుకొని గరిటెతో మొత్తం తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇందులో జీడిపప్పు వేస్తున్నానండి నేను. జీడిపప్పు ఒక పది పదిహేను జీడిపప్పులు మెత్తగా మిక్సీ చేసి వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఇంకా కొంచెం సేపు ఉడికిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో టమాటా గుజ్జు వేస్తున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న టమాటా గుజ్జు మొత్తాన్ని కూరలో వేసుకోవాలి. టమాటా గుజ్జు మటన్ కర్రీ మొత్తం ఉడక కలుపుకొని మళ్ళీ మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి.
ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ముక్క ఉడికిందో లేదో ముందుగా చూద్దాము. ముక్క ఉడికిన తర్వాత కట్ చేస్తే ముక్క ఉడకాలండి. ముక్క ఉడకలేదు అంటే కట్ అవ్వదనమాట. అప్పుడు ఒక గ్లాసు లేదా రెండు గ్లాసులు వాటర్ పోసుకొని మళ్ళీ మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించేస్తే కర్రీ రెడీ అవుతుంది. ఇంతేనండి మటన్ కర్రీ రెడీ చేయడము. చాలా సింపుల్గా ఉంటుంది. మటన్ ముక్క కట్ చేస్తున్నాను, ఉడకలేదు, కట్ అవటం లేదు. మళ్ళీ వాటర్ పోసుకుందాం. ఒక గ్లాసు పోసాను నేను, మీకు తగినంత వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించి నూనె పైకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఎక్కువగా స్టీల్ బాండీల వరకు వాడతాను, నాన్ స్టిక్ తక్కువ అనమాట. ఈరోజు వరకు నాన్ స్టిక్ పెట్టాను. ఈ మటన్ కూరని కుక్కర్లో ఉడికితే పులుసులాగా వస్తుందని నాన్ స్టిక్లో వండాను. కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుందని. మీరు కావాలంటే కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఫైవ్ మినిట్స్కి ఒకసారి కర్రీని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. మూత తీసి కర్రీని కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది. మటన్ కూర రెడీ అయిపోయినట్లే. ఇలాగా ఆయిల్ పైకి వస్తే చివరిలో కొంచెం తిప్పుకొని పైన కొత్తిమీర, కరివేపాకు గార్నిష్ చేసుకోవడం. అంతేనండి, చికెన్ మటన్ కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching.